Praise lord. సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవాది దేవునికి కృతజ్ఞతలు, వందనాలండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన బలపరుస్తున్నటువంటి మాట, దేవుడు సెలవిస్తున్నటువంటి మాట రోమాపత్రిక 10వ అధ్యాయము 17వ వచనములో దేవుడు మనకు వాక్కును వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని దేవుడు సెలవిస్తున్నాడండి. ఈ మాట దేని వలన వస్తుందంట? కాగా అని ముందు ఒక మాట అని, ఆ తర్వాత వినుట వలన విశ్వాసము కలుగును అని అంటున్నారు దేవుడు. అంటే ఈ వాక్యము వినడము వలన విశ్వాసం కలుగుతుంది. వాక్యం వినడం వలన అని దేవుడు పర్టికులర్గా ఇక్కడ మనం చెప్పట్లేదు. మనం ఎన్నో రకాలుగా వింటున్నాం కదండి. రక్షణ పొందుకోక ముందు నుంచి కూడా మనం ఎన్నెన్నో వింటున్నాం. ఆ విన్నవంతా లోకానుసారంగా విన్నాం కదా. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? వాక్యానుసారంలో నువ్వు జీవిస్తూ, వాక్యంలో నువ్వు బ్రతుకుతూ దేవుని మీద నువ్వు విశ్వాసం ఉంచాలి అని అంటే, నీకు విశ్వాసం కావాలి అంటే ముందు నువ్వు వినాలి. ఏం వినాలి? వినడము వలన నీకు విశ్వాసం కలుగుతుంది, వినుట వలన అని అన్నాడు కదా. మరి ఆ వినుట వలన నీకు విశ్వాసం కలగాలి అని అంటే కలుగును. వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును కదా. లోకానుసారంగా ఎవరెవరో ఏదేదో చెప్తుంటారు, వాటికి కూడా మనం చెవియొగ్గి ఆలకించి వాటి మీద విశ్వాసం ఉంచుకొని లోకానుసారంగా బ్రతికే జీవితంలో ఏ నెమ్మది, ఏ సమాధానము, ఎటువంటి దీవెన ఆశీర్వాదములు ఉండవండి. అది అశాశ్వతమని తెలిసినా, అసంపూర్ణమని గ్రహించినా ఆ బాటలో కొనసాగం. ఎందుకు? అప్పటికి మనకి ఇంకా సర్వసత్యం తెలియలేదు, బోధించబడలేదు. కానీ ఎప్పుడైతే మన పాపములను ఒప్పుకుండే సువార్త భూమి మీదికి వచ్చిందో, ఆ సువార్త విని ఆ రక్షణ మార్గములోనికి మనం నడిపించడానికి ఏ మాటనైతే చెవుల ద్వారా మనం విని ఉన్నామో, ఆ విన్న వాక్యాన్ని ఎలా హృదయంలో దాచుకున్నామో, దేవుడు ఇదే 10వ అధ్యాయంలో 7-8 వచనాల్లో కూడా దేవుడు మాట్లాడతాడు కదండి. వాక్యమును నీ హృదయమందును ఆ తర్వాత నీ నోటి యందును నువ్వు పలికినప్పుడు మాత్రమే విశ్వాసము కలుగుతుంది అని అంటున్నాడు. ఇప్పుడు ఈ విశ్వాసము నీలో స్థిరపరచబడాలి అని అంటే నువ్వేం చేయాలి? దేవుని వాక్యమును వినాలి, దేవుడు చెప్పిన మాట వినాలి, ఆయన వాక్కును గైకొనాలి, ఆయన ఆశీర్వాదమును అందుకొని ఆయన మీద విశ్వాసము ఎదగాలి అంటే ఒకసారో రెండుసార్లు మూడు సార్లు వింటే సరిపోదండి. నువ్వు యేసుక్రీస్తును నమ్మిన తర్వాత, ఆయన నీ జీవితంలోనికి వచ్చిన తర్వాత నువ్వు నీ మాటలు మాత్రం అనేక రకాలుగా నువ్వు ఆయనతో పంచుకుంటున్నావు ప్రార్థనల ద్వారా. కానీ ఆయన చెప్పే మాట నీ దాకా రావాలి, ఆ మాట ఏదై ఉందని నువ్వు గ్రహించాలన్నా నువ్వు ఆయన మాట వినడానికి నువ్వు వాక్యం దగ్గరికి రావాలి.
ఆ వాక్కును నువ్వు వినడానికి నీలో విన్న వాక్కు ప్రకారము నువ్వు జీవించాలంటే నీకేం కావాలి? విశ్వాసం కావాలి. అందుకే వినుట వలన నీకు విశ్వాసం కలుగుతుంది అని అంటున్నాడు. ఆ తర్వాత క్రీస్తును గూర్చిన మాట వలన విశ్వాసం కలుగుతుంది అని అంటున్నాడు కదా. లోకానుసారంగా అక్కడ ఏమనాలి, ఫ్లడ్స్ వస్తుంది, వరదలు వస్తున్నాయి, తుఫాను వస్తుంది, ఈ యాక్సిడెంట్లు ఇవన్నీ వింటున్నాం. అయ్యో ఇవన్నీ జరిగాయి. మనమైతే ఏం చేస్తాం? వాటిని బట్టి ప్రార్థన చేస్తాం. ఇంకా అటువంటివి జరగకుండా, ఒకవేళ జరిగి ఉన్నాయి కాబట్టి ఆ కుటుంబాలకు ఆదరణ రావాలని, ప్రభుత్వం ద్వారా వాళ్ళకి సహాయం కలగాలని మనం ప్రార్థన చేస్తాం. కానీ ఇవన్నీ విన్నప్పుడు దేవుడు లేని హృదయాలకు ఏమైపోతుంది? అయ్యో రేపేం జరుగుతుందో, ఎల్లుండి ఏం జరుగుతుందో అన్న భయంలోనే. ఎందుకంటే దాన్ని విన్నారు కాబట్టి దాన్ని మైండ్లో పెట్టేసుకొని బాధపడుతూ భయపడుతూ జీవిస్తున్నారు. అది విశ్వాసం కాదండి, అది ఇంకొక రకమైన విశ్వాసం. కానీ దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నది, నువ్వు ప్రభు వాక్యమును విని ఆ వాక్యము ద్వారా నీ జీవితము కట్టబడి నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని అంటే నువ్వు ఆ వాక్కును వినాలి. విన్న వాక్యాన్ని ప్రకారము నువ్వు జీవించాలి. ఆ వాక్యమును పదే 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 నువ్వు వినాలి. విన్నప్పుడు మాత్రమే ఆ మాట వలన, క్రీస్తును గూర్చిన మాట వలన మాత్రమే నీకు విశ్వాసం కలుగుతుందని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వేం వింటున్నావో, దేన్ని వాక్కుగా అందుకుంటున్నావో, ఆ వాక్కుగా అందుకున్న ఆ వాక్కు పైన నీ విశ్వాసం ఎలా ఉంచి ఉన్నావో, దాని వలన రేపు అనుసరిస్తున్న నీ జీవితంలో ఏం ఫలము ఆశీర్వాదం రాబోతుందో ఇవన్నీ నువ్వు ఆలోచించి నువ్వు వింటున్న వాక్యం జాగ్రత్తగా వినడానికి దేవుడు నీకు సహాయం చేయాలి, నువ్వు ఎంచుకోవాలి. అందుకే కాగా వినుట వలన విశ్వాసము కలుగును అని దేవుడు సెలవిస్తూ క్రీస్తును గూర్చిన మాట వలన నీకు విశ్వాసం కలుగుతుంది. కాబట్టి లోకానుసారమైన అవిశ్వాసముతో అపనమ్మకముతో కూడిన మాటల మీద మనం విశ్వాసం ఉంచకూడదండి. సర్వోన్నతమైన తండ్రి మనకు దిగి వచ్చి రేపటి పునరుత్థానానికి మనల్ని ఆయన రాజ్యంలో చేర్చుకోబోతున్న ఆ సర్వోన్నతుడి మాట వింటూ ఆయన యందు గురి కలిగి విశ్వాసమును పెంచుకుంటూ దినదినము దినదినము ఆయనలో ఎదుగుతూ ఆ సర్వోన్నతుని మనం మహిమపరచ ఆయన మార్గములో ఉన్నప్పుడు రేపు పరలోక రాజ్యములో ఆయనతో పాటు మనం ఉండబోతున్నాం. కాబట్టి ఆ దానికి మనం అక్కడికి వెళ్ళడానికి మార్గమే ఇక్కడ మనకున్న విశ్వాసం. ఆ విశ్వాసం ఎలా ఉంది అని ఈరోజు పరీక్షించుకోవాలి వాక్యము ద్వారా. కాబట్టి ఈ వినుట వలన విశ్వాసము కలుగును అని చెప్పిన దేవుని మాట ప్రకారము దేవాది దేవుడి వాక్యము ద్వారా మనల్ని దర్శించి దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.